Hi friends, welcome back our channel. ఈరోజు రెసిపీ స్వీట్ అండి, శనగపప్పు payasam. ముందు రోజు రాత్రే శనగపప్పు సగ్గుబియ్యం నానబెట్టుకొని ఇలా బాయిల్ చేసి పెట్టుకున్నానండి. ఇలా బాయిల్ చేసుకున్నాక ఒక బాండీలో సేమ్యాలు నెయ్యిలో దోరగా వేయించి పెట్టుకోవాలండి. ఇలా దోరగా వేయించుకున్న దాన్ని పక్కన పెట్టుకొని ఇలా ఉడకపెట్టుకున్న శనగపప్పు సగ్గుబియ్యము ఉడికాక ఇలా చక్కెర తీసుకోవాలండి. అంతా అందాసులతో వేస్తున్నానండి, మీరైతే ఒక్కొక్క గ్లాస్ చొప్పున అలా తీసుకోండి. చక్కెర కలుపుకున్నాక యాలకుల పౌడర్ వేసుకొని మొత్తం కరిగేలాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్నాక మనం ముందుగా వేయించి పెట్టుకున్న సేమియాని ఈ మిశ్రమంలో కలుపుకోవాలండి. ఇలా వేసుకున్నాక అన్నీ కలుపుకోవాలి. మళ్ళీ ప్యాన్లో నెయ్యి వేసుకొని కొబ్బరి, జీడిపప్పు, బాదము ఇవన్నీ దోరగా వేయించుకోవాలండి. కొబ్బరి వేయించుకునేటప్పుడు కొంచెం సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి, లేదంటే కలర్ మాడిపోయి నల్లగా అవుతుంది. ఇలా ప్రాపర్గా అన్నీ వేయించేసుకొని పక్కన పెట్టుకోవాలి. సేమియా మరిగిందండి. దీంట్లో సరిపడా పాలు పోయాలి. ఇలా పాలు పోసుకొని మొత్తం కలుపుకోవాలండి. ఇలా అంతా మిశ్రమం కలిసాక మనం వేయించి పెట్టుకున్న బాదము, జీడిపప్పు ఇవన్నీ వీటిలో కలుపుకోవాలండి. టూ మినిట్స్ అలా ఉంచేయండి. అంతే, వేడి వేడి అమ్మమ్మ కాలం నాటి payasam అండి. ఈ స్టైల్లో ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. ఇది నైవేద్యాలకి చాలా బాగుంటుంది, తొందరగా కూడా అయిపోతుందండి. నానబెట్టుకోవడమే లేట్. నా రెసిపీ కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి. LekhaVibes ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.